హాయ్ అండి, నేను మీ సత్య. ఏంటి తినేస్తుంది మాకు పెట్టుకోండి అనుకుంటున్నారా? ఎంతో టేస్టీగా ఉండే సూపర్ సూపర్ అనుకునే సింపుల్ కర్రీ అండి. ఇంట్లో ఏమీ లేనప్పుడు కూరగాయలు ఇలా ట్రై చేయండి ఒకసారి, సో సూపర్. ఏమీ లేదండి, ఇలా కూర కోసం ఒక గిన్నె తీసేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి వేడి చేసేసుకొని రెండు ఉల్లిపాయలు కట్ చేసుకొని ఫ్రై చేసేసుకుందాం. చాలా సింపుల్ అండి. ఒక రెండు ఉల్లిపాయలు, ఒక టీ గ్లాస్ పాలు ఉంటే మంచి టేస్టీ అయిన కర్రీ మన సొంతం. నేను నిన్నే ఊరు నుంచి వచ్చానని చెప్పాను కదా, కూరగాయలు అయితే ఏమీ లేవు. ఇప్పుడు బయటికి వెళ్ళి తేవాలన్నా ఇప్పుడు ఏమీ కూరగాయలు ఉండవు, సాయంత్రం వెళ్ళాలి. ఏం చేద్దాము అని ఆలోచించితే ఈ కూర అయితే గుర్తొచ్చింది. సరే అని చెప్పి నేను ఏమైతే వండుకుంటున్నానో మీరు చూస్తారని మీకు చూపించేస్తున్నాను, చూసేయండి. ఇలా ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దీంట్లో చాలా కొంచెం ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఇది పచ్చివాసన పోయేంత వరకు వేపేసుకుందాం. ఇది వేగిపోయిన తర్వాత అలాగే కొంచెం కారం, కొంచెం పసుపు అయితే వేసేద్దాం. ఉప్పు అయితే నేను ఉల్లిపాయల్లోనే వేస్తానండి, కూరకి సరిపడా ఉప్పు అయితే వేస్తాను. ఉల్లిపాయల్లో ఉప్పు వేసుకోవడం వలన కొంచెం బాగా వేగుతుంది, త్వరగా వేగుతుంది అని చెప్పేసి నేను ఉల్లిపాయలు వేస్తాను. నేను ఇందాక అది చెప్పడం మర్చిపోయా. ఇప్పుడైతే కూరకు తగినంత కారం, పసుపు కూడా తీసేసుకున్నాను. వీటిని ఇలా పచ్చివాసన పోయేంత వరకు కలిపేసుకొని ఇప్పుడు పోసేద్దామండి పాలు. వచ్చేయండి. ఇదిగోండి, చక్కగా కలయి తిప్పేసుకున్నాం కదా, దీంట్లో పాలు వేసేద్దాం. సూపర్ టేస్ట్గా ఉంటుంది. అంటే మీకు తెలియదని కాదు, కూరగాయలు ఏమీ దొరకని పరిస్థితుల్లో ఇలా కూడా ట్రై చేయొచ్చు అని నేను చేస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇదిగోండి, ఈ పాలు కూడా చక్కగా దగ్గర పడేంత వరకు ఉడికించుకొని కాచి చల్లారి పెట్టుకున్న పాలండోయ్, పచ్చినే పోసుకోవచ్చు ఏమో, నాకేమో కాచి చల్లారి పెట్టుకున్న పాలు అయితేనే ఇష్టం, అందుకని అలాగే చేస్తాను. సూపర్ ఉంది కదా చూస్తుంటే, మంచి గ్రేవీ కర్రీలా ఉంది కదా. దీన్ని లైట్గా రెండు నిమిషాలు అయితే దగ్గర పండిద్దాం, అంతే అయిపోయిందండి. ఎక్కువ శ్రమ అవసరం లేదు అసలు. వేరే వేరే కర్రీస్ కన్నా ఇది చాలా బెస్ట్. సింపుల్గా టీ గ్లాస్ పాలు, రెండు ఉల్లిపాయలు, కొంచెం ఆయిల్, అంతే. ఏముందండి. ఇదిగోండి, కమ్మనైనా చక్కనైనా టేస్టీ అయినా కర్రీ మనకి ఇలా రెడీ అయిపోయింది. చూసారా, దీన్ని చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. పూరీలోకి, చపాతీలోకి, రైస్లోకి చాలా చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి ఒకసారి.
Super super. ఇంకోటి తెలుసా, సమోసాల్లో కూడా బాగుంటుందండి కర్రీ. ఇలా ట్రై చేయండి. కర్రీ నచ్చితే వీడియోకి లైక్ చేయండి.